చూడండి పిల్లలు, ఇది Tridox ప్రొకంబెన్స్ అంటాం. ఇది గడ్డి చామంతి. ఈ గడ్డి చామంతి ద్విదళ బీజానికి సంబంధించింది. ఈ కాండం అడ్డుకోతను ఇప్పుడు మనం చూద్దాం. కాండం అడ్డుకోత, దీనికోసం మనకు కావాల్సింది ఏముంది? ఒక స్లైడ్ కావాలి, కవర్ స్లిప్ కావాలి, తర్వాత వాచ్ గ్లాస్, బ్లేడ్. దీన్ని చిన్న చిన్న చాలా ఎంత పలుచటి ముక్కలుగా వస్తే అంత పలుచటి ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. సో దీంట్లో కొంచెం వాటర్ తీసుకుందాం మనం. చూడండి, ఇప్పుడు దీంట్లో మనం ఎంత చిన్న ముక్కలు వస్తే అంత చిన్న ముక్కలు, పల్చటి ముక్కలు తీసుకొని దీంట్లో వాటర్లో చూద్దాం. ఏది పల్చగా వస్తే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి మనం. చూడండి, ఇది బాగా వచ్చింది, పల్చగా రావాలి. ఓకే, ఇప్పుడు మనం ఓకే, సో దీనికి కొంచెం కలర్ వేసుకుందాం. దీంట్లో కూడా వేద్దాం. పల్చగా ఉన్నదాన్ని తీసుకొని మనం ఇప్పుడు ఒక స్లైడ్ కడిగి పెట్టాం కదా, సో ఈ స్లైడ్ మీద తీసుకుందాం. బ్రష్తో తీసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న దాంతో తీసుకుందాం. నువ్వు నీడ జరుగునా ఇక్కడ ఏది ఎక్కువ పల్చగా ఉంటే అంత బాగా కనపడుతుంది. పల్చగా ఉన్నది ఏదైతే దానికి మంచిగా కనపడుతుంది. ఇందులో ఏది పల్చగా ఉంది? ఇది పల్చగా ఉంది కదా, దీనికి వేద్దాం కవర్ స్లిప్.
దీని మీద ఇప్పుడు ఇది కవర్ స్లిప్ అంటాం. దీన్ని వేసేటప్పుడు దీనికి ఒక వాటర్ డ్రాప్ వేసుకొని, దీని మీద ఒక వాటర్ డ్రాప్ వేసుకొని ఇది దాని మీద మెల్లగా వదిలేసుకోవాలి. అంటే గాలి బుడగలు రాకుండా చూసుకోవాలి. ఓకే, అది ఉన్న దగ్గర గాలి బుడగలు ఏం లేవు, పక్కకు వచ్చినాయి. కావాలంటే మళ్ళీ కూడా లేపి సెర్చ్ చేసుకోవచ్చు.
లేవు సార్.
ఓకే, సో ఇది మనం స్లైడ్ వేసేసినాం. ఇప్పుడు దీన్ని మైక్రోస్కోప్ కింద పెట్టి చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం స్లైడ్ పెట్టాం కదా, ఇప్పుడు స్లైడ్లో వెలుతురు పడాలి దీని మీద, అక్కడ ఎవరు ఉండకూడదు. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో చూద్దాం. ఒకరొకరు మీరు చూడండి, మెల్లగా వచ్చి ఇక్కడ నిలబడి దీంట్లో చూడండి. ఓకే, ఒకసారి చూద్దాం. కనిపిస్తున్నా?
అవును సార్. సేమ్ దీనికే సార్.
బుక్లో ఉన్నట్టుగా ఇప్పుడు రియల్గా చూడండి. మీరు దాంట్లో స్లైడ్ ఈ బుక్లో ఉన్నట్టుగా ఉందా?
అవును సార్.
అంటే ఇది ద్విదళ బీజం కాండం అడ్డుకోత. దానికి ఉదాహరణగా ఏం తీసుకున్నాం మనం? గడ్డి చామంతి కాండాన్ని తీసుకున్నాం. దాంట్లో బాహ్య బలం ఎట్లా ఉంది, లోపల దారు పోషక కణజాలం ఎలా ఉన్నాయనేది నేరుగా పుస్తకంలో ఉన్నట్టుగా మనం ఇలా చూసాము ఇప్పుడు.
అవును సార్.
సో ఇది మనకు ద్విదళ బీజం కాండం అడ్డుకోత. ఓకేనా? సో దీనికి కావాల్సిన ఏమున్నాయి? స్లైడు, కవర్ స్లిప్, ఒక బ్లేడు, తర్వాత సాఫ్రానింగ్ కలర్, మైక్రోస్కోప్, తర్వాత వాటర్ కూడా అవసరం మనకు డ్రాప్ చేసేటప్పుడు. ఓకేనా?
Okay sir.
So ఒకసారి క్లాప్స్.